అంటే పెంబర్తి అంటే హస్త కళాకారులకు పెట్టింది పేరు. మరి అటువంటి పెంబర్తి రావడం, మొత్తం సొసైటీకి సంబంధించినటువంటి సభ్యులందరినీ కూడా కలవడం, గ్రామంలో ఉన్నటువంటి చాలా పవర్ఫుల్ దేవాలయం అమ్మవారిని దర్శించుకోవడం, మా అమ్మాయి అమ్మవారిని దర్శించుకోవడం, అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి మనం గౌరవించుకోవడం, మరి ఇట్లా అనేకమైనటువంటి అంశాలతో ఇవాళ పెంబర్తి విజిట్ జరుగుతూ ఉంది. జనగామ జిల్లా కావాలని చెప్పి తెలంగాణ ఉద్యమ సందర్భంగా మనం కలగన్నాం. మరి వాళ్ళ తెలంగాణ వచ్చినాక అది కల సాకారమై అద్భుతంగా అభివృద్ధిలో జనగామను ముందుకు తీసుకొని వెళ్ళినటువంటి నాయకుడు పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారికి జనగామ జిల్లా ప్రజలందరూ కూడా వారు గుర్తు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అరవై ఏళ్ళు ఆంధ్ర పాలనలో ఎన్నడూ కూడా జనగామ జిల్లా అవుతుందని కానీ, జిల్లా అయినాక మెడికల్ కాలేజ్ కానీ అనేకమైనటువంటి సదుపాయాలు ఇవాళ జనగామకు వచ్చినాయి, అవి రావని అనుకున్నారు. కానీ ఇవాళ అవన్నీ కూడా సాధ్యపడ్డదంటే కేవలం కేసీఆర్ గారి నాయకత్వంలోనే అవన్నీ సాధ్యపడ్డదన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, మరి అనేకమైనటువంటి కార్యక్రమ కార్యక్రమాలు కార్యక్రమాలు మనం హస్తకళలను పెంపొందించడానికి ఇదివరకు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు అవన్నీ కూడా కుంటుపడ్డ దిశగా కనబడతా ఉంది. ఇక్కడ మహిళలందరూ నాకు చెప్తా ఉన్నారు, మరి ఇంత పెద్ద పేరున్నటువంటి గ్రామంలో ఇప్పుడు ఉచిత బస్సు అని పెట్టింది కానీ కనీసం బస్సు కూడా ఆగుతలేదు మా ఊర్లో అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. సో ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి గ్రామం పెంబర్తి గ్రామం. నిన్న మొన్ననే పోయిన సంవత్సరం కేంద్ర ప్రభుత్వం కూడా టూరిజం స్పాట్లో పెంబర్తి గ్రామాన్ని పెట్టినటువంటి గ్రామం. కాబట్టి ఖచ్చితంగా పెంబర్తిలో పర్మనెంట్ బస్ స్టాప్ ఏర్పాటు చేయాలి, బస్సులు ఇక్కడ ఆగాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ వ్యాప్తంగా కూడా మొత్తం బడుగు బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా మేల్కొని మరి అందరం కూడా కలిసి ఉద్యమాలు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ జాగృతి నుండి గత పదమూడేండ్ల కింద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని అడిగినటువంటి సంస్థ జాగృతి సంస్థ. ఆ తర్వాత ఎవ్వరూ మాట్లాడనప్పుడు ఈ రాష్ట్రంలో మరి బీసీలకు మీరు కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిండ్రు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఉద్యమాన్ని పెద్ద ఎత్తున లేవనెత్తి అన్ని రాజకీయ పార్టీలని అందరినీ కూడా కలుపుకొని బీసీలలో పెద్ద నాయకులు గౌరవనీయులు కృష్ణన్న గారిని, వకుళాభరణం గారిని, అట్లానే జస్టిస్ ఈశ్వరయ్య గారిని, అట్లా ఇంకా అనేక మంది పెద్దలందరినీ కూడా కలుపుకొని వారి సలహాలు సూచనలు తీసుకొని వి ప్రకాష్ అన్న గారిని మరి ముందుకెళ్తున్న సందర్భం మీరు చూసిండ్రు. ఇవాళ జాగృతి సంస్థ చేసినటువంటి ఉద్యమాలు, ఒక బలమైన ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ గలమెత్తినటువంటి అంశాలు, ఇవన్నీ చూసి భయపడి కాంగ్రెస్ పార్టీ బీసీలకు బిల్లు పెడతానని నిన్న చెప్పడం అన్నది మనందరికి కూడా గర్వకారణం. ఈ బీసీల బిల్లు అన్నటువంటిది తెలంగాణ బీసీ బిడ్డల విజయం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది తొలి విజయం మాత్రమే. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా మాట ఇచ్చి దోకా చేసేటటువంటి అలవాటు ఉంది. దోకా బాస్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి బిల్లులో మనం రెండు మూడు అంశాలు ఇవాళ ప్రతిపాదిస్తా ఉన్నాం. ఇది తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కూడా జాగ్రత్తగా విని ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఇంటలెక్చువల్స్ అందరూ కూడా ఆలోచన చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఏమంటుంది ప్రభుత్వం? ఒకటే బిల్లు నలభై రెండు శాతం పెట్టి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి చేతులు దులుపుకుంటామంటున్నారు. కానీ ఎన్నికలలో అట్లా చెప్పలే.
నలభై రెండు శాతం ఇస్తాం రిజర్వేషన్ అని చెప్పిండ్రు. ఇవాళ మేము ప్రపోజ్ చేసేది తెలంగాణ జాగృతి నుండి ఏంటంటే, మీరు ఒకటి కాదు మూడు బిల్లులు పెట్టాలి. ఎందుకోసం మూడు బిల్లులు పెట్టాలి? మీరు నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారని చెప్పారు. మరి నలభై ఆరు శాతం బీసీ ఆడబిడ్డలైనా మగబిడ్డలైనా చదువుకోవడానికి విద్యలో నలభై ఆరు శాతం రిజర్వేషన్లతోనే ఒక బిల్లు పెట్టాలి. రెండవది నలభై ఆరు శాతం మరి ఈ పిల్లలందరూ కూడా ఉద్యోగాలకు అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి ఉద్యోగాలలో నలభై ఆరు శాతం రిజర్వేషన్తో ఇంకొక బిల్లు పెట్టాలి. పొలిటికల్గా వాస్తవానికైతే మీరు తప్పు లెక్కలు చేసినప్పటికీ వచ్చిన నలభై ఆరు శాతం పొలిటికల్ పెట్టాలి రిజర్వేషన్. కానీ మీరు నలభై రెండు అని ఎన్నికలలో చెప్పిండ్రు, కనీసం నలభై రెండు శాతంతోనన్నా మీరు పొలిటికల్ రిజర్వేషన్ కోసం మూడో బిల్లు పెట్టాలి. ఎందుకు మూడు సపరేట్ బిల్లులు పెట్టమని డిమాండ్ చేస్తూ ఉన్నామంటే, మీరు ఈ బిల్లుల అన్ని అంశాలు ఒకటే బిల్లులో పెట్టి కేంద్రం మీద తోసేసి చేతులు దులుపుకుంటే మీరు కేవలం మభ్యపెట్టినట్టయితే తప్పితే ఆ వాస్తవమైనటువంటి బెనిఫిట్ బీసీ బిడ్డలకు దక్కదు. నిజంగానే బీసీలు నలభై ఆరు శాతం కన్నా ఎక్కువ ఉన్నారు, యాభై రెండు శాతం ఉన్నారని చెప్పి ఎప్పుడో కేసీఆర్ గారు చేసిన సర్వేలో తేలింది. కానీ మీరు అది కాకుండా తప్పు లెక్కలు చేసి నలభై ఆరు అన్నారు. మరి నలభై ఆరు శాతం ఉంటే నలభై ఆరు శాతం మందికి విద్యలో అయితే రిజర్వేషన్ ఉండాలి కదా. ఈ విషయం స్టూడెంట్స్ అందరు కూడా బాగా ఆలోచించాలి. ఇవాళ బీసీ స్టూడెంట్స్ అందరు కూడా సీరియస్గా ఈ అంశాన్ని తీసుకొని సపరేట్ బిల్ ఎడ్యుకేషన్ కోసం పెట్టాలనేటటువంటిది మనం ఖచ్చితంగా డిమాండ్ చేయాలి. రెండవది ఎంప్లాయ్మెంట్ కోసం చూసేటటువంటి పిల్లలు, మరి నిజంగానే మన జనాభా నలభై ఆరు శాతం ఉంటే ఎందుకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తారు? ఫార్టీ సిక్స్ ఉంటే ఫార్టీ సిక్స్ ఇవ్వాలని ఎంప్లాయ్మెంట్లో సపరేట్గా పెట్టాలని డిమాండ్ చేయాలి. ఇక మూడవది పొలిటికల్ రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా నలభై రెండు శాతం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇందులో కూడా ఒకటే, మీరు ఇవాళ బిల్లు పెట్టి ఇమీడియట్గా నెక్స్ట్ డే నోటిఫికేషన్ ఇచ్చి మీరు ముందుకెళ్ళినట్టయితే ఎన్నికలలో అది సాధ్యపడుతుంది. కానీ మీరు ఇవాళ బిల్లు పెట్టి వాళ్ళు వీళ్ళు కోర్టుకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఇచ్చి ఆ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారని నిర్దిష్టమైనటువంటి సమాచారం మా దగ్గర వస్తున్నది. కాబట్టి అలా కాకుండా మీరు పెట్టేటటువంటి బిల్లు సరిగ్గా తేలేటట్టుగా, మీరు పెట్టేటటువంటి బిల్లు బీసీలకు బెనిఫిట్ ఇచ్చేటట్టుగా, అన్ని కోర్టు పరీక్షలు పాస్ అయ్యేటట్టుగా, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా, బెనిఫిట్ వచ్చే విధంగా ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొక కీలకమైన విషయం, నిన్న భట్టి విక్రమార్క గారు మాట్లాడుకుంటూ మేము రీసర్వేకు పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అవకాశం ఇస్తారని చెప్పారు. మేము భట్టి విక్రమార్క గారికి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, హైదరాబాద్ మహానగరంలో అయితే దాదాపు అరవై శాతం మంది మా ఇండ్లలోకి రాలేదని చెప్తున్నారు. చాలా గ్రామాలలో కూడా అదే పరిస్థితి మనకు కనబడుతుంది. కాబట్టి అది పదిహేను రోజులు కాకుంటే నెల రోజులు టైం ఇచ్చినా మంచిదే. మీరు మాత్రం విస్తృతంగా దీన్ని ప్రచారం చేయండి, అడ్వర్టైజ్మెంట్లు వేయండి. టోల్ ఫ్రీ నంబర్ ఏంటిదన్నది అన్ని బస్ స్టాప్ల మీద, అన్ని న్యూస్ పేపర్లలో ఫ్రంట్ పేజీలో అడ్వర్టైజ్మెంట్లు వేయండి. మీ ముఖ్యమంత్రి గారు బొమ్మ వేసుకున్నాడు కాదు, బీసీల బతుకులు మార్చేటటువంటి ఈ టోల్ ఫ్రీ నంబర్ని మీరు ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లలో వేయండి. అన్ని టీవీ మాధ్యమాల ద్వారా విస్తృతంగా ప్రచారం కల్పించండి. ఎవరైతే మిస్ అయినరో వాళ్ళందరూ ఎన్రోల్ అయ్యేటట్టు చేయండి. కొంతమంది ఎన్రోల్ అయిన వాళ్ళు కూడా మేము మా ఉపకులం పేరు చెప్పలేదు అనేటటువంటి అంశాలు కూడా మా దగ్గరకు వచ్చి చెప్పిండ్రు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం కూడా మాట్లాడుతున్నారు, అందులో ఉపకులాలకు సపరేట్గా రిజర్వేషన్లు ఇస్తూ ఉన్నారు. కాబట్టి కొంతమంది అక్క మరి మేము మా ఉపకులం చెప్పుకోలేదని అంటున్నారు. మరి దానికి సంబంధించి మీరు ఎట్లా ఆలోచన చేస్తారో, ఖచ్చితంగా ఎట్లాగో sixteenth to twenty eighth time ఇచ్చారు కాబట్టి ఆ టైంలో ఆల్రెడీ ఇచ్చినటువంటి వాళ్ళు కూడా ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలో కూడా ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాలి. ఎందుకంటే ఇది ఎప్పుడో ఒక్కసారి జరిగేది, ఆనాడు ఎప్పుడో బ్రిటిష్ కాలంలో జరిగింది, మళ్ళీ ఇవాళ ప్రజాస్వామ్యవాదుల బీసీ బిడ్డల ఒత్తిడితోని ఇవాళ జరిగింది. ఇన్నేళ్ల తర్వాత జరిగినటువంటి దాన్ని దయచేసి సంపూర్ణంగా విజయవంతం చేయండి, ఆ ఫలితం ప్రజలకు అందేలాగా చేయండి అని కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. బీసీ నాయకులకు, బీసీ మేధావులకు, తెలంగాణ సమాజానికి కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మనందరికీ పోరాటం అలవాటే. తెలంగాణ ఉద్యమంలో కూడా ఎన్నో ఎత్తుపల్లాలు చూసినాం, ఒక అడుగు ముందుకేస్తే మూడు అడుగులు వెనకబడేటువంటి పరిస్థితులు చూసినాం. ఇది తొలి మెట్టు మాత్రమే, తొలి విజయం మాత్రమే. కానీ బిల్లు బిల్లు సరిగ్గా పెట్టి అందులో లేప లోపాలు లేకుండా చేసి ఆ బెనిఫిట్ మన పిల్లలకు వచ్చేంత వరకు కూడా మనం మొక్కవోని ధైర్యంతో ఐక్యతతోని మాత్రమే ఈ ఉద్యమం లక్ష్యం చేరుతుంది. కాబట్టి ఈ ఐక్య ఉద్యమాల కోసం అందరం కూడా సంసిద్ధంగా ఉండాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం.